Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే ఆనంది ఆదిత్య అలేఖ్యల గురించి, ప్రేమ గురించి తెలుసుకోబోతుంది. ఇక తన బ్యాగ్లో ఉన్న ఆదిత్య అలేఖ్యల ఫోటోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది ఆనంది. ఇక ఆదిత్య మాత్రం ఆనందికి ఈ విషయాన్ని చెప్పాలని చూస్తున్న శశికాంత్ మాత్రం ఈ విషయాన్ని చెప్పొద్దని చెప్పడంతో ఆదిత్య చెప్పకపోవడంతో ఆనంది ఆదిత్యని అపార్థం చేసుకోబోతుంది. ఇక ఆదిత్య ఏం చేయబోతున్నాడో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆదిత్య అయితే ఆనందికి ఫోన్ చేసినా ఇక తను ఫోను రింగ్ కాకుండా చేస్తారు జీవన అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆనందికి ముందుగా ఫోను వచ్చాక ఇక ఆదిత్య ఫోన్ చేయడంతో అలేఖ్య ఇక జీవన కలిసి ఆనంది ఫోన్ని లిఫ్ట్ చేస్తారు. వెంటనే ఇక అలేఖ్య లిఫ్ట్ చేయడంతో ఆదిత్య ఆనందియే అనుకొని, ఆనంది నాకు బాగా హెడ్డేక్గా ఉంది, నేను ఇంటికి వస్తున్నాను, వేడివేడిగా కాఫీ పెట్టు అని ఇక ఆదిత్య అయితే ఆనందికి చెప్తాడు తన ఫోన్లో. అప్పుడే ఇక ఆనంది కాదు కదా ఫోన్ లిఫ్ట్ చేసింది, అలేఖ్య కదా. ఇక అలేఖ్య వెంటనే ఆనందిలాగే సరే ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది ఇక టీ పెడుతుంది, తొందరగా ఈ తలనొప్పి పోతుంది అని ఇక ఆదిత్య ఇక వెంటనే ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరుతాడు. అప్పుడే ఇక ఆనంది ఇంట్లో లేకపోవడంతో, ఇదేంటి నేను ఆనందికి టీ పెట్టమని చెప్పాను, ఆనంది ఎక్కడా కనిపించడం లేదేంటి అని ఇక ఆదిత్య అక్కడే సోఫాలో కూర్చొని ఆనంది ఆనంది అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది ఎక్కడ కనిపించకపోవడంతో సునంద, ఏంట్రా ఎందుకు అలా అరుస్తున్నావు, ఆనంది ఏదో షాపింగ్ అని బయటికి వెళ్ళింది అని ఇక ఆదిత్యకి సునంద చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఆనంది షాపింగ్కి వెళ్ళడం ఏంటి, ఆనందికి నేను తల నొప్పిగా ఉందని తనకి ఫోన్ చేసి వేడివేడిగా కాఫీ పెట్టమని చెప్పాను కదా, తనెందుకు వెళ్ళిపోయింది ఇక నీకు నేను చెప్పాక కూడా అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఏమోరా తనకి ఇక షాపింగ్ చేయాలని ఇక చాలా రోజుల నుంచి అనుకుందంట, అందుకనే వెళ్ళింది అని ఇక సునంద చెప్తుంది. అప్పుడే అక్కడికి జీవన అలేఖ్య వస్తారు. వెంటనే ఇక జీవన అయితే, బావగారు ఇక మీరు చెప్పిన మాట ఈ కుట్టి ఎప్పుడూ లెక్క చేయడం లేదు, ఇక రాత్రికి రాత్రే ఇక తమ్మి ఎవరికి తెలియకుండా రూమ్లో నుంచి సీనుగాడి దగ్గరికి వెళ్ళింది, ఇప్పుడేమో మీకు తల నొప్పిగా ఉందన్న కాఫీ పెట్టలేదు అని లేనిపోనివన్నీ జీవన మాత్రం ఆదిత్యకి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్యని ఇక జీవన ఈ విధంగా అనమని చెప్తుంది కదా, వెంటనే అలేఖ్య బావగారు నేను ఒకటి చేస్తే నీకు తలనొప్పి పోతుంది బావగారు అని అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య ఏంటి దివ్య అని అంటూ ఉంటాడు. నాకు ప్రతిసారి తలనొప్పి వేసినప్పుడు ఆనంది అక్క తల మర్దన చేసేది, ఇక ఆ విధంగా చేస్తే మీకు కూడా తలనొప్పి మాయమైపోతుంది, నేను చేస్తాను బావగారు అని ఇక దివ్య అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య సరే అని ఇక అంటూ ఉంటాడు. ఆదిత్య తన రూమ్లో పడుకోవడం చూసి ఇక అలేఖ్య ఇక తను ఇక ఆదిత్యకి మర్దన చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది ఇక హడావిడిగా ఇంటికి వస్తుంది కదా. ఆనంది ఆదిత్యని అటు అలేఖ్యని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఆదిత్య గారు మీరేంటి, దివ్య నువ్వేంటి, బావగారికి ఏంటి నువ్వు తల నొప్పిగా ఉన్నప్పుడు అలా మర్దన చేస్తున్నావు, అలా చేయడానికి నేను ఉన్నాను కదా, నేను ఇక ఆదిత్య గారి భార్యను కదా, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, నిన్ను ఎలా ఏమని చెప్పాను, బావగారి దగ్గరికి అతి చనువుగా ఉండొద్దని చెప్పాను కదా అని ఇక ఆనంది అలేఖ్యపై సీరియస్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య ఆనందికి నేను కాఫీ పెట్టమని చెప్పినా ఇక పట్టించుకోకుండా వెళ్ళిపోయిందన్న కోపంతో, ఏంటి ఆనంది ఏం మాట్లాడుతున్నావు, నువ్వు చేయకపోతే ఇక దివ్య కూడా చేయకూడదా, దివ్య ఈరోజు నా తలనొప్పిని పోగొట్టింది, నేను నీకు ఫోన్ చేసి మరీ చెప్పాను బాగా తలనొప్పిగా ఉందా ఆనంది, నేను వెంటనే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్నాను, వేడివేడిగా టీ పెట్టమని చెప్పాను, కానీ నువ్వు మాత్రం నా మాట లెక్క చేయకుండా ఇక నువ్వు షాపింగ్లని వెళ్ళావు, కానీ దివ్య మాత్రం తప్పేమీ చేయలేదు కదా, తల మర్దన చేసింది, తలనొప్పి పోవడానికి ఇక తనే చేసింది కదా ఇక అని అంటూ నువ్వు చేసే పని తను చేసింది అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. లేదు ఆదిత్య గారు, నేను తప్పు పడడం లేదు, కానీ మీరు నాకు ఫోన్ చేశారా అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అవును ఆనంది, నేను నీకు ఫోన్ చేశాను, నువ్వు కూడా పెడతానని కూడా చెప్పావు, మళ్ళీ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేవు, నువ్వు షాపింగ్కి వెళ్ళావని చెప్పారు అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య. అయితే ఇదేంటి నా ఫోను, నేను మాట్లాడమేంటి, ఆదిత్య గారితో నేను మాట్లాడలేను కదా, ఇక ఆదిత్య గారు కూడా ఫోన్ చేస్తే నాకు మిస్డ్ కాల్ కూడా రాలేదేంటి అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఆదిత్య గారు, నేను మీతో ఫోన్ మాట్లాడమేంటి, నేను మాట్లాడలేను కదా అని ఆనందిని అంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, ఏంటి ఆనంది ఏం మాట్లాడుతున్నావు, నీకేమీ అర్థం కావడం లేదు, నీకు అసలు ఏం జరుగుతుంది, నిన్న కూడా సీనుగాడికి దెబ్బ తాకిందని రాత్రికి రాత్రే ఒక్కదానివే వెళ్ళిపోయావు, ఒక మాట ఎవరికీ చెప్పలేదు, ఇక మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అని ఇక చాలా కోపంగా ఉంటాడు ఆదిత్య అయితే. వెంటనే ఆనంది ఇక దీన్ని మర్చిపో, వెంటనే ఇక మన రూమ్లో నా బ్యాగ్లో ఒక ఫైల్ ఉంటుంది, అది తీసుకొనిరా అని ఇక ఆదిత్య ఆనందికి చెప్తాడు. ఇక ఆనంది మాత్రం అలేఖ్య చేసిన పనే గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది. ఇదేంటి ఇక అలేఖ్య ఎందుకు, దివ్య ఎందుకు ఆదిత్య గారితో అంత క్లోజ్గా ఉంటుంది, అసలు దివ్య ఇంకా క్లోజ్ అయిపోతుంది ఏంటి అని ఇక చాలా కంగారు పడుతూ ఉంటుంది ఆనంది అయితే. వెంటనే ఇక దివ్య తన బావగారు కదా అందుకే అలా ఉంటుందిలే అని ఇక ఆనంది అలా అనుకొని వెంటనే ఆదిత్య తన ఫైల్ తెమ్మంటాడు కదా బ్యాగ్లో, అక్కడికైతే వెళ్తుంది. అప్పుడే ఇక ఆనంది ఇక బ్యాగ్ కోసం అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఒక బ్యాగ్ కనిపిస్తుంది. ఇక దాన్ని ఇక తీసి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఫైల్ కోసం వెతుకుతూ ఉండగా ఇక ఆ బ్యాగ్లో ఒక ఫోటో కనిపిస్తుంది. ఇక ఆ ఫోటో కింద పడిపోతుంది. అది తీసి చూస్తూ ఉంటుంది ఆనంది అయితే. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అందులో ఉన్న ఫోటో ఎవరిదో కాదు, అలేఖ్య ఆదిత్యది. అది చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఆదిత్య గారు దివ్య కలిసి ఇంత క్లోజ్గా ఫోటో దిగారేంటి అని ఇక షాక్ అయిపోతుంది. వెంటనే ఇక ఆనంది హడావిడిగా ఇక ఆదిత్య దగ్గరికి వస్తుంది. అప్పుడే ఆదిత్య ఏంటి ఆనంది ఫైల్ ఏది అని ఇక అంటూ ఉంటాడు. ఆదిత్య గారు ఫైల్ గురించి కాదు నేను ముఖ్యంగా అడిగేది, అసలు ఈ ఫోటో సంగతి ఏంటి? ఈ ఫోటోలో నువ్వు దివ్య ఎందుకు ఇంత క్లోజ్గా ఫోటో దిగారు? అసలు మీరిద్దరు ఈ ఫోటో ఎప్పుడు దిగారు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది ఆనంది అయితే ఆదిత్యపై. అప్పుడే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ ఫోటో ఆనందికి దొరికిందా? ఛా, నేను ఫైల్ తెమ్మని చెప్పాను కదా, ఆ బ్యాగ్లో ఇక దివ్య నేను దిగిన ఫోటోలు ఉన్నాయి అని ఇక చాలా కంగారు పడతాడు. ఇప్పుడు ఆనందికి ఏం చెప్పాలి? నిజం చెప్పేస్తే పని అయిపోతుంది, లేకపోతే ఆనందిని నేను ఇంకా ఇంకా బాధ పెట్టిన వాడిని అవుతాను. ఇక నాన్న చెప్పవద్దని చెప్పాడు, కానీ ఈ నిజం చెప్పకపోతే ఆనంది నన్ను అపార్థం చేసుకుంటుంది. లేదు నిజం చెప్పేస్తాను అని ఇక ఆదిత్య వెంటనే ఆనంది వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది, ఏంటి ఆదిత్య గారు ఈ ఫోటోలో నువ్వు దివ్య ఎందుకు ఇంత క్లోజ్గా దిగారు, అసలు మీరిద్దరూ ఎప్పుడు దిగారు అని ఇక ఆనంది గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న సమయంలో అలేఖ్య చాటుగా చూస్తూ ఉంటుంది. అలేఖ్య కూడా స్టన్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఫోటో గురించి ఆదిత్య ఏం చెప్తాడు అని అలాగే చాటుగా చూస్తూ ఉంటుంది. సునంద కూడా వస్తుంది. సునంద ఇక షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఆది ఏం చెప్తాడో ఏమో అని ఇక సునంద కూడా చాటుగా వింటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య వెంటనే ఆనంది, ఏంటి ఆదిత్య గారు ఏం మాట్లాడలేదేంటి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, అవును ఆనంది, నీకు ఒక నిజం చెప్పాలి అని ఇంకా అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది, ఏంటి ఆదిత్య గారు నిజమేంటి, నాకు చాలా కంగారుగా ఉంది, తొందరగా చెప్పేయండి, అసలు దివ్య నువ్వెందుకు ఇంత క్లోజ్గా దిగారు చెప్పండి అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య, ఆనంది నీ దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను. ఇక దివ్యగా నువ్వు చూస్తున్న నీ చెల్లెలు, తన పేరు అలేఖ్య, దివ్య కాదు. తను ఇక నేను ఒకప్పుడు ప్రేమించిన అమ్మాయి. ఇక తనకి నాకు పెళ్ళి కూడా కుదిరింది. కానీ ఆలోపే నాకు యాక్సిడెంట్ కావడం, నా కాళ్ళు పోవడం జరిగింది. ఆ సమయంలో వాళ్ళ తల్లిదండ్రులు నా నుంచి దూరం చేశారు. తనకి పెళ్ళైపోయి ఉంటుంది అని ఇక మా అమ్మ చెప్పడంతో నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. కానీ నిన్ను అగ్రిమెంట్ ప్రకారమే పెళ్లి చేసుకున్నాను. కానీ ఆ తర్వాత తెలిసింది నేను చేసిన తప్పేంటో. ఇక నిన్ను అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకొని నిన్ను బాధ పెట్టిన వానవ్వాను. ఇక నువ్వు నా కోసం ఎంత చేశావో నాకు అర్థమైంది. ఈరోజు తిరిగి నేను నడుస్తున్నానంటే కారణం నువ్వు. కాబట్టి నేను తప్పు చేశాను ఆనంది. ఇక అందుకనే నిజాన్ని చెప్తున్నాను. ఇప్పుడు అలేఖ్య నా మనసులో లేదు. అలేఖ్య నా నుండి దూరం అయిపోయింది. అలేఖ్యకి నేను ఇంకా ప్రేమించడం లేదు. నువ్వు చేసిన త్యాగం నాకు గుర్తుకు వచ్చింది. నన్ను అర్థం చేసుకో ఆనంది. ఒకప్పుడు అలేఖ్యని ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు తను మాత్రం నా మనసులో లేదు. తనని ఇక తన గురించి నిజం చెప్పాలనే నేను ఎన్నోసార్లు నీకు ప్రయత్నించాను. కానీ నాన్న నా దగ్గర మాట తీసుకున్నాడు. ఈ విషయం నీకు చెప్పి ఆనందిని బాధ పెట్టొద్దని చెప్పాడు. నిజంగానే ఇప్పుడు నిన్ను బాధ పెట్టిన వాడిని అవుతాను నిజం చెప్పకుండా అని ఈ నిజాన్ని చెప్తున్నాను. కానీ నన్ను అర్థం చేసుకో ఆనంది. నాకు ఇప్పుడు ఆ అలేఖ్య మీద ఇక ఇష్టం కానీ ప్రేమ కానీ ఏమీ లేవు. ఇప్పుడు నువ్వు మాత్రమే నా మనసులో ఉన్నావు, నువ్వు నా భార్యవి అని ఇక ఆదిత్య ఆనందిని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య షాక్ అయిపోతుంది. ఇక ఇదేంటి, ఈ ఆదిత్యకి నా మీద ప్రేమ ఉందని చెప్పింది, ఇక ఆనంది అంటే ఇష్టం లేదని ఈ జీవన చెప్పింది. ఇప్పుడు ఈ ఆదిత్య ఏంటి, ఇక నేనంటే ఇక తనకి మనసులో లేనని, తనకి నేనంటే ఇష్టం లేదని, ఇప్పుడు ఆనంద్ అంటేనే ప్రాణమని, నిన్ను విడిచి ఉండలేనని మాట్లాడుతున్నాడు అని ఇక అలేఖ్య చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్యని ఆనంది చూసి, ఆదిత్య గారు, నేను నువ్వు ప్రేమించిన అమ్మాయిని కళ్ళ ముందు పెట్టి నేను తప్పు చేశాను. ఇక నన్ను క్షమించండి ఆదిత్య గారు, మీరు ఎంత చెప్పినా నేను వినలేదు. తనని ఇక్కడి నుంచి పంపించమని నాకు తెలియక ఇదంతా చేశాను ఆదిత్య గారు. తనని ఇక రేపే ఈ ఇంట్లో నుంచి పంపించేశాను అని ఇక మీరు నా దగ్గర అబద్ధాన్ని ఏదో చేశారని చాలా భయపడ్డాను. కానీ మీకు నా మీద ఉన్న ప్రేమని ఇప్పుడు తెలియజేయడంతో చాలా సంతోషంగా ఉంది అని ఇక ఆనంది అయితే ఆదిత్యని కౌగిలించుకుంటుంది.
వెంటనే ఇక ఆదిత్య ఆనంది అలా ఉండడం చూసి ఇక సునంద చాలా సంతోషపడుతుంది. ఇక అలేఖ్య మాత్రం ఇక ఈ జీవన చెప్పిందంతా అబద్ధం, ఇక ఆనంది అక్క ఈ ఆస్తి కోసం రాలేదు, ఆదిత్య గారిని ఇక పెళ్లి చేసుకోవడానికి ఏదో కారణం ఉంది కాబట్టి వాళ్ళిద్దరూ ఇప్పుడు ఇష్టపూర్తిగా ఉంటున్నారు, సంతోషంగా ఉన్నారు. వీళ్ళ మధ్యలో నేను ఉండడం మంచిది కాదు, నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనే బాగుంటుంది, లేకపోతే నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేసే రోజు కూడా వస్తుంది. లేదు, ఆ తప్పు చేయకూడదు, ఇక నేను ఆదిత్యని ఆనంది అక్కని విడదీయకూడదు, నా తప్పు నేను తెలుసుకున్నాను ఆ జీవన వల్ల, ఆ జీవనే ఇదంతా కావాలని చేస్తుంది అని ఇక అలేఖ్య తన మనసులో అనుకొని అలేఖ్య ఇక ఆ రోజు రాత్రి ఎవరికీ కనిపించకుండా ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఆదిత్య ఆనందిల ప్రేమ గురించి ఇక తెలుసుకొని ఈ విధంగా జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.